హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకోసం ఒక మినీ వాటర్ ఫాల్స్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. అదెక్కడో కాదండోయ్, మన పాడేరుకు దగ్గరలో ఉన్న మినుములూరు అనే విలేజ్లో ఉంది. ఇది పాడేరుకు ఎయిట్ కేఎమ్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ విలేజ్ నుంచి ఫాల్స్కి అయితే హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. ఈ వే నుంచి స్ట్రైట్గా వెళ్తే right side government U P school ఉంటుంది గైస్. అలా కొంచెం ముందుకు వెళితే అక్కడ మనకు right side water falls way board అనేది ఉంటుంది. సో అక్కడ నుంచి అలా ముందుకు వెళ్తే పార్కింగ్ ప్లేస్ అనేది ఉంటుందండి. మేము వెళ్తున్న వేలోని పచ్చి శనగకాయలు ఆరేసున్నారు ఫ్రెండ్స్, చూడండి. అలా ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. మా విలేజెస్లో ఆవుల కోసం సపరేట్గా ఇలాగా చిన్న గుడిసెలు అయితే నిర్మిస్తారు ఫ్రెండ్స్, చూడండి. ఇదేనండి మన పార్కింగ్ ప్లేస్. వావ్, పచ్చని వరి పొలాలు ఎంత అద్భుతంగా ఉందో కదా. సో మనము ఈ పొలాల మధ్యలో నుంచే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలండి. సో లేట్ ఎందుకు మరి, రండి చూసేద్దాం ఆ పచ్చని ప్రకృతి సోయగాల మధ్యలో ఉన్న మన మినుములూరు జలపాతాన్ని. ఈ కాలువ గట్టుపై నుంచే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ కాలువ నుంచి వచ్చే వాటర్తోనే ఇక్కడ పంటలన్నీ కూడా సాగు చేస్తారు. అలా కొంచెం ముందుకు వెళ్ళంగానే కాఫీ ప్లాంటేషన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ బ్లూ కలర్ బోర్డు పెట్టారు చూడండి. అలా ముందుకు వెళ్తూ ఉంటే మాకు చిన్న జామ చెట్టు ఒకటి కనిపించింది. అవి చాలా చిన్నగా ఉన్నాయి పళ్ళు, కానీ చాలా స్వీట్గా ఉన్నాయి. తిందామని ఒక రెండు కోసుకున్నాం అన్నమాట. ఈ కాఫీ ప్లాంటేషన్లో చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కూడా కాఫీ కాఫీ ప్లాంట్స్ ఫ్రెండ్స్. అవన్నీ కూడాను పొడవుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ కూడా పెప్పర్ ప్లాంట్స్ అన్నమాట. చూడండి, ఇవి గ్రీనిష్ కలర్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చిన్నవి, అవి పెప్పర్. ఇక్కడ చూడండి, ఇవి కాఫీ అండి, కాఫీ పిక్కలు. కాఫీ ప్లాంట్స్ ఇట్లా ఉంటాయి. మొత్తానికి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్.
చూడండి, అదే మన వాటర్ ఫాల్స్. పాపం పైకి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. వర్షాల కారణంగా చాలా జారుగా ఉంది, నాచు బాగా పట్టేసింది అనమాట. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. అంతా కూడాను జారు జారుగా ఉందన్నమాట. ఇదేనండి మన mini water falls. Present flow అంతా ఎక్కువగా ఏం లేదు, కానీ మాన్సూన్ సీజన్లో వాటర్ ఫ్లో అనేది చాలా బాగుంటుంది. ముందుకు వెళ్ళాలని ట్రై చేశాను ఫ్రెండ్స్, కానీ అంతా జారుగా ఉండటం వల్ల కొంచెం భయం వేసింది. సో ఈ ప్లేస్కి రాగానే నాకు మా ఫ్రెండ్స్ గుర్తుకొచ్చారు. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ ఆడుకునే వాళ్ళం అనమాట. బాగా ఎంజాయ్ చేసాము. సో ఆ మెమోరీస్ అన్నీ కూడా ఇప్పుడు అలా గుర్తుకొస్తూ ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మన mini water falls. Araku, Dallapalli and అమ్మవారి పాదాలకు విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా దీన్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Best time to visit November to Feb అండి. మాన్సూన్ సీజన్లో వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ టైంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మాన్సూన్ టైంలో అయితే వాటర్ ఫ్లో అనేది ఈ రాళ్ళపై నుంచి ఫ్లో అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఏదేమైనా ఈ సుందరమైన ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించాలంటే అదృష్టం కూడా ఉండాలి కదా ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, వచ్చేయండి మరి.
అసలు రెండు కళ్ళు సరిపోవటం లేదు ఫ్రెండ్స్ ఈ ప్రకృతి సౌందర్యాలను చూడటానికి. సో మీరు కూడా ఈ ప్రకృతిని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. Don't miss it friends. నా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.